అందరికీ నమస్కారం. ఈ కుక్క పిల్ల చూసారా, ఎక్కడి నుంచో ఇలా పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూనే వస్తుంది. ఒక బండి వస్తుంది, అక్కడ పరిగెడుతుంది. మళ్ళీ ఇంకో బండి వస్తుంది, మళ్ళీ కొంచెం దూరం పరిగెడుతుంది. అలా పరిగెట్టి పరిగెట్టి ఇక్కడ వరకు వచ్చింది. మేము దీన్ని చూసి దీనికోసమే ఇక్కడ ఆగామన్నమాట. నాకైతే మాత్రం ఇప్పుడు అది చేస్తున్న పనులు చూస్తే ఎంత నవ్వొచ్చిందంటే, ఆ తోక ఊపడం, ఆయన మూతి నాకడం, అంటే అమ్మని వెతుక్కుంటుందేమో అది అనిపించింది నాకు. అలానే అనిపించింది. లేదనుకుంటే తోచి తోచనమ్మ తోడుకోడలు ఇంటికి వెళ్ళినట్టు ఇది కూడా ఊరకనే ఉండకుండా ఊళ్ళో వాళ్ళ మూతులు నాకుతుంది అనుకుంటాను. అంటే దీని టైంపాస్ కోసం. ఏదైతే ఏంటండి, ఇంత బుజ్జి బుజ్జిగా అదైతే ఎంత మనసుకి మంచిగా అనిపించిందంటే, కుక్క పిల్లనే కాదు, సింహం పిల్లైనా పులి పిల్లైనా గాడిద పిల్లైనా బుజ్జిగా ఉన్నప్పుడు నచ్చుతాయి కదా, అలానే అనమాట. ఇదైతే ఇంకా యాక్టివ్, పరమ యాక్టివ్ ఇది. మామూలుగా అయితే ఇది ఇన్స్పిరేషనల్, మోటివేషనల్ అలాంటి వీడియో ఏం కాదు, సరదా వీడియోనే. ఎంత మంచిగా అనిపించింది అంటే వీడియో రికార్డ్ చేసుకొని మళ్ళీ మళ్ళీ చూసుకున్న ప్రతిసారి కూడా అంతే సంతోషం అనిపించింది. అది ఆకలితో ఉందేమో, ఆ ఆకలి తీర్చడం కోసం ఏదో ఒకటి కొనిపెడదాం అని అంటే, అయితే అందులో పాలు కలవకుండా, అంటే ఉడికిపోయిన పాలు, లేదంటే నెయ్యి లేకుండా, కాదు అంటే శనగపిండి లాంటివి లేకుండా ఉండేవి వెయ్యాలి, లేదంటే దానికి అరగదు, తిండి పెట్టి పాపం చేసినట్లు అవుతుందని ఒక ఆలోచన. అసలు అలాంటిది ఏది అక్కడ మాకు దొరకనే లేదు. తర్వాత ఏదైనా పాలు పెడదామా అని అంటే అవి దొరకట్లేదు. టీ కాఫీలు ఉన్నాయి. సరే కనీసం ఏదైనా బిస్కెట్ అయినా కొని పెడదాం అనుకుంటే అక్కడ పాన్ షాప్ ఉంది, కానీ అందులో బిస్కెట్లు లేవాయే. చాక్లెట్లా తినిపించకూడదు. అలానే బిస్కెట్ అంటే సరే ఏదో ఒకటి పెడదాం అంటే అవి దొరకలేదు. ఇక టిఫిన్స్ అంటే దానికి ఏం పెట్టొచ్చో పెట్టకూడదో, దానికి అరిగిద్దో అరగదో అని అదొక బాధ. కానీ బ్రతకడం బాగా నేర్చిన కుక్క పిల్లండి ఇది. ఇటొస్తే వీడితో వచ్చింది, అటు పోతే వాడితో పోయింది. అసలు ఎక్కడ కొద్దిసేపు కూడా నిలవట్లేదు. అంత పనిమంతురాలు బిడ్డ. ఏదో ఒకటి పని చేయాలా, ఏదో ఒకటి సాధించాలా అనుకుంటా ఉంటే మరి మనం అది కూర్చోవాలంటే ఎలా కుదురుతుంది? అలానే ఇంకొక విషయం, దీనికి తిండి పెట్టడానికి ఏది మంచిది అని ఆలోచించినట్లు నేను తినేటప్పుడు ఇది మంచిది కాదు కనుక ఇది తినను, ఇది కొనను, ఇది మంచిది కనుక ఇది తింటాను అని నేను చక్కగా ఆలోచించుకోగలిగి ఉంటే తప్పకుండా మంచి ఆరోగ్యవంతురాల్లా ఉండేదాన్ని. చూడండి చూడండి ఎలా వెళ్తుందో. అసలు దానికి ఏం కావాలి? ప్రేమ కావాలా, పాలు కావాలా, దేనికోసం అది అలా తోక ఊపుకుంటూ పోతుంది అని నాకు అర్థం అవ్వలేదు. పోనీ దానికి మంచిగా మనం చూసుకుందామని ఇంటికి తెచ్చుకుందాం అని అంటే కుక్కలు తినే మాంసాహారం పెట్టకుండా మనం తినే పిచ్చి ఫుడ్ దానికి పెట్టి దాని ఆరోగ్యం ఎందుకు చెడగొట్టాలి? ఆ పాపం ఎందుకు మూటగట్టుకోవాలి? అదిగాక మళ్ళీ అది ఉంటే మనం ఎక్కడికైనా బయట వెళ్ళాలన్నప్పుడు వెళ్ళలేము, దానికి తిండి ఉండదు, రోడ్డు మీద వదిలేయాలి. అలవాటు చేసి మళ్ళీ రోడ్డు మీద వదలడం ఎందుకు? ఇన్ని ఆలోచించా. ఇంతలో మా ఆయన సమోసా తెచ్చాడు. దానికి సమోసా అస్సలు అరగదు, దానికే కాదు మనిషికి కూడా మంచిది కాదు. కానీ మనం ఏం చేస్తాం, టేస్ట్ బాగుంది, కారంగా ఉంది, స్పైసీగా ఉంది అన్నట్లు తినేస్తాం. అది మాత్రం అసలు వాసన చూసి ఛీ వీడేంటి ఇలాంటిది తెచ్చాడు, నేను పాలు కదా తాగుతాను అన్నట్లు పోయి పడుకుంది. ఇక మేము వచ్చేసాం.